హలో అండి, అందరికీ నమస్తే. ఈ మొక్కలు ఇంట్లో పెంచితే డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. లక్ష్మీ అనుగ్రహం అవసరం లేని వారు ఉండరు. అన్ని పూజలు పునరుద్ధరింపబడాలని లక్ష్మీ పూజ వల్ల ఎంతో అనుగ్రహం కలుగుతుందని అంటారు. ఇది లక్ష్మీ మొక్కల అభివృద్ధికి సంకేతం. ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తాయి. దీనివల్ల ఇంటి ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని నమ్మకం. అటువంటి మొక్క ఏమిటో తెలుసుకుందాం. అశోక వృక్షం. హిందూ మతంలో అశోక వృక్షానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ మొక్క ఇంటిలోని కష్టాలను కూడా తొలగిస్తుందని నమ్ముతారు. ఈ చెట్టు అభివృద్ధికి చిహ్నంగా ఉంటుంది. మతపరమైన కార్యకలాపాల్లో ఈ మొక్కకు ప్రత్యేక గుర్తింపు ఉంది. తూజ. సరస్వతి రూపంగా భావించే ఈ మొక్కను ఇంటి ముందు నాటితే మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఈ మొక్క పిల్లల చదువుపై ఆసక్తిని కలిగిస్తుంది. Money plant. ఈ మనీ ప్లాంట్ను ఇండోర్ ప్లాంట్గా నాటడం వల్ల ఆర్థిక అభివృద్ధి లభిస్తుంది. ఈ మొక్కలు విడుదల చేసే గాలి ఇంట్లో ప్రతికూలతను పెంచుతాయి. లక్ష్మీ కమలం. ఈ మొక్క జీవితంలో కొత్త ఉదయాన్ని సూచిస్తుంది. మీ ఇంట్లో విష్ణువు, లక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పరిష్కరిస్తారు. Please like and subscribe my channel. Shami మొక్క. శమీ మొక్క శనికి ఇష్టమైనదిగా పరిగణిస్తారు. నిత్యం ఈ మొక్కను పూజిస్తే శనిగ్రహ బాధలు ఎలాంటివి ఇబ్బంది ఉండదని చెబుతారు. ఈ మొక్క చాలా అద్భుతాలను చేస్తుంది. తులసి. లక్ష్మీ ఆకృతి ఇది తులసి మొక్క. అందుకే హిందూ సంప్రదాయంలో తులసికి ప్రత్యేక స్థానం ఉంది. తులసి మొక్కలు ఇంటి అభివృద్ధికి సంకేతం. కుబేరాక్షి. ఇంటికి అదృష్టాన్ని తెచ్చే పాజిటివ్ ఎనర్జీకి ఈ మొక్క కూడా ఒక ముఖ్యమైన భాగం. ఈ మొక్క వల్ల ఇంట్లో సంపద పెరుగుతుందని నమ్ముతారు. నల్ల పసుపు. ఇంటిలోని చెడు శక్తిని దూరం చేస్తుంది. ఇది ఆర్థిక సమస్యలు, అనేక సమస్యలను తొలగిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.